నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. నెవర్ గివ్ అప్ అని నిన్న డొనాల్డ్ ట్రంప్ గురించి మాట్లాడుకున్నాం కదా. How he is making the things since he is into this real estate business, then he become the president. అతని అంటే వృత్తిరీత్యా ఒక డెవలపర్గా ఎదగడం మొదలెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు అతను ఎట్లా చేస్తున్నాడు, ఏమిటి అనేది అంతా మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు అతనికి సంబంధించింది ఇంకొక మంచి విషయము అంటే how it makes. నేను మొన్నే మా ఫ్రెండ్ గురించి చెప్పాను కదా, రమణరావు గురించి. ఒక నలభై ఏళ్ళు ఒక కల ఎలా సస్టైన్ చేసేయడు. అట్లాగా డొనాల్డ్ ట్రంప్ అన్న పెద్ద మనిషి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో తీసుకున్న ఒక project, see remind the year nineteen seventy four, గుర్తుపెట్టుకోండి, రిమెంబర్ the year. అప్పటి నుంచి టూ థౌజండ్ సిక్స్ సెవెన్ వరకు ఆ ప్రాజెక్ట్ ఎలా కంటిన్యూ చేశాడు. మన్హటన్ న్యూయార్క్ సిటీకి దగ్గరలో ఉంటుంది. అక్కడ ఓల్డ్ రైల్ రోడ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. దాన్ని కొన్నాడు సెవెంటీ ఫోర్లో. కొన్న తర్వాత దాన్ని ఒక వన్ ఫిఫ్టీ స్టోరీడ్ బిల్డింగ్ కట్టాలి, దాన్ని అంతా కమర్షియల్గా డెవలప్ చేయాలనేది అతని ఆలోచన. వాస్తవాన్ని అతను కొనే టైంకి ఆ ఏరియా అంతగా బాగోలేదు. It's not with and highly influential or this one ఈ ఇది కాదు, it's almost with lower level this one. ఆ స్టేజ్ దానికి ఒక ఇది కావాలి. సరిగ్గా ఆ ఏరియాకి ఆనుకుని హడ్సన్ రివర్ పారుతూ ఉంటుంది. సో రివర్ ఫ్రంట్ వ్యూ అంతా బాగుంటుందని అతని ఆలోచన. సరే, సెవెంటీ ఫోర్లో కొన్నాడు. అతని వల్ల కాక డిఫరెంట్ కారణాల దృష్ట్యా సెవెంటీ నైన్లో దాన్ని అమ్మేశాడు ఒక అతనికి, మార్కోన్ అని చెప్పి అతనికి అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత వాళ్ళు జోనల్ పర్మిషన్స్ కోసం దీనికోసం దానికోసం అన్ని ప్రయత్నాలు చేశారు. వాళ్ళు they have to invest around one hundred thirty one hundred thirty one million dollars. ఏది for public this public utilities public utilities ఒకటి, రెండు అర్బన్ సబర్బన్ ఏరియా డెవలప్ చేయడం ఒకటి. దీనికోసం అంత ఇన్వెస్ట్ చేయాల్సి వస్తే అంత డబ్బు కుదరక వాళ్ళు they again invited Donald Trump to take the project back. సరే, అట్లా అయింది. తర్వాత ఇతను తీసుకున్నాడు. It goes it went on like that. And permissions రావడానికి చాలా ఎక్కువ టైం పట్టింది. కొన్ని జోన్స్ మారాల్సి వచ్చింది, మార్చాల్సి వచ్చింది జోన్స్ పర్మిషన్స్. ఆ మార్చడానికి లోకల్గా ఉండే కొంతమంది అడ్డుకున్నారు. అంటే సహజంగానే ఒక పెద్ద ప్రాజెక్ట్ వచ్చినప్పుడు అది ఇండియా అయినా అమెరికా అయినా ఎక్కడైనా కొంత అడ్డంకి వస్తుంది, అక్కడ కూడా వచ్చింది.
అదైంది. Then తనకి అపోజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గ్రూపుల్లో పెద్ద మనుషులందరినీ తన వైపు తిప్పుకున్నాడు. తిప్పుకోవడం this is వాళ్ళ అక్క దాంట్లో ఉన్న లాయర్స్ని తన లాయర్స్గా హైర్ చేసుకుని, లేదా అక్కడున్న ఎన్విరాన్మెంటలిస్ట్ని తన ప్రాజెక్టులో పార్ట్గా చేసి, అంటే ప్రాజెక్ట్ ఎలా ఉండాలి ఏమిటి అని, అంటే అవతల ఎంత వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను క్రమంగా తగ్గించుకుంటూ వచ్చాడు. అట్లాగే సిటీకి తన ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంత అడ్వాంటేజ్ ఉంటుంది, ఇది ఎంత బాగా డెవలప్ అవుతుంది, దీన్ని ఎట్లా చూపించవచ్చు అనేది సంవత్సరాల తరబడి దాని మీద అలా కూర్చుంటూ వచ్చి ప్రచారం చేసి అంతా చేశాడు. And finally he made it he made it And ఇప్పుడు సెవెంటీ ఫోర్లో ఇతను ప్రాజెక్ట్ కొంటే I think nineteen ninety టూలో పర్మిషన్స్ వచ్చాయి. చూడండి ఎంత ఎంత గ్యాప్ ఉంది, ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ గ్యాప్. వచ్చిన తర్వాత yes, he complete the project. So అతను అనుకున్నట్టు నూట యాభై వన్ ఫిఫ్టీ స్టోరీడ్ బిల్డింగ్ రాలేదు, కానీ I think forty storied building ఏదో వచ్చింది. And it is a center of attraction now. ఇది almost last twenty years twenty two ఇయర్స్గా what ever it is, అంటే టూ థౌజండ్ సిక్స్లో ఎప్పుడో కంప్లీట్ అయింది అది. Then they sold it to others, but finally they made it. అంటే ఇక్కడ ఒక మనిషి ఎంత పెద్ద ప్రయత్నం చేసాడు, దాని వెనకాల ఎంత కాలం ఉన్నాడు, దానిని ఫైనల్ అంటే he dreamt it in a dream, he saw what it is and he realized the dream with whatever the cost it required, whatever the time it required, whatever the amount it required. అంటే అంత ఓపిక్గా సమయం ఖర్చు పెట్టగలిగాడు, తిరగలిగాడు, అధికారుల చుట్టూ తిప్పగలిగాడు. అంటే it's not a one man job, but he saw that all should happen without any hindrance. Okay, problems వస్తూ ఉంటాయి, ఇది అవుతూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి, రైట్. వాటిని ఎట్లా ఫేస్ చేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి, దాన్ని ఎట్లా ఇచ్చేసుకోవాలి, ఈ క్రమంలో అతను అవన్నీ చేస్తూ he made it. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న రెండు రోజుల క్రితం మా ఫ్రెండ్ గురించి చెప్పాను కదా, సిహెచ్పి రామరావు గురించి. Now I'm telling about this person. అంటే ఇతని గురించి నిన్నే మాట్లాడుకున్నాను, నెవర్ గివ్ అప్ అని. నెవర్ గివ్ అప్ అన్నది ప్రాక్టికల్గా అతను ఎలా చూస్తాడు, ఎలా చేస్తాడు అని చెప్పడం కోసం చెప్తుంది. These examples. Yes, almost రెండు వేల పదిహేనులో పబ్లిష్ అయిన ఒక ఆర్టికల్ E and E Politico అనే ఒక మ్యాగజైన్ నుంచి, ఒక I think it's a daily paper, I don't know exactly whether it is a daily or weekly, but దాంట్లో పబ్లిష్ అయింది. దాంట్లో అతను ఇచ్చేస్తున్నది ఆ రివర్ ఫ్రంట్ వ్యూ ఎట్లా ఉంది, ఇవన్నీ పబ్లిష్ అయ్యి నేను ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నాను, చూడండి. అంటే ఒక మనిషి నిజంగా కమిట్ అయితే దానికోసం ఎంత కష్టపడాల్సి వస్తుంది. జస్ట్ లైక్ that, ఊరికే అంటే జస్ట్ అనుకుంటే వచ్చేది ఏది రాదు, నథింగ్ కమ్స్. అండ్ దాని వెనకాల కష్టం ఎంత కష్టం ఉంటుంది. ఒక ముప్పై ఏళ్ళు ఒక ప్రాజెక్ట్ డ్రీమ్ చేస్తూ దానికోసం తప్పిస్తే నిలబడడం సాధ్యమేనా? And that too in real estate. Real ఎస్టేట్లో ఇవాళ ఇవాళ కొంటే రేపు పది రూపాయలు లాభం వస్తే అమ్మేస్తున్నారు కదా అందరూ. మహా అయితే ఏడాది రెండేళ్ళు అంతే. చూడండి ఎంత కష్టం. ఇది ఎందుకు చెప్తున్నానంటే నెవర్ గివ్ అప్ అన్న అతని attitude which made him to become the president of India second time. ఏది despite cases against him. And నిన్న కూడా ఇదే విషయం మాట్లాడుకున్నాం. అతని మీద కేసులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ తనకి అందరూ వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి నుంచి అందరినీ తన వైపు తిప్పుకున్నాడు. అంటే ఈరోజు అమెరికాలో బతుకు అంటే అమెరికా పౌరులుగా ఉండి అక్కడ బతుకుతున్న వాళ్ళందరూ డొనాల్డ్ ట్రంప్ వస్తే మాకు మేలు జరుగుతుంది. ఏది అక్కడికి మైగ్రేట్ అయ్యి సెటిల్ అయ్యి గ్రీన్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు కూడా they felt it. అంతకుముందు ఇదే ట్రంప్ వల్ల ఉద్యోగాలు పోతాయేమో, మనం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుందేమో, ఇంకోటి ఇంకోటి అనుకున్న వాళ్ళంతా కూడా, అంటే he turned upside down all his negative things. చూసుకోండి, that's how we have to work. Okay, Donald Trump పాలసీస్తో మనకి ఇబ్బందులు ఉండదు. డొనాల్డ్ ట్రంప్ పాలసీస్ని మనం అంగీకరించకపోవచ్చు. We are die hard against him, ఇవన్నీ అయి ఉండొచ్చు. But what we can take from his from him is how he works, how he makes the things to work. అంటే దీంట్లో లీగలా ఇల్లీగలా ఇంకోటి ఇంకోటి ఇవన్నీ చాలా వస్తాయి, చాలామంది దగ్గర అవి వస్తాయి, ఏ ఒక్కరి దగ్గర ఇది ఉండదు, right? But are you able to? If you are able is నువ్వు మోరలు ఇంకోటి ఇంకోటి మాట్లాడకుండా అది వేరే చర్చ, అది కూడా చర్చ, అది కూడా చర్చనీయమైన అంశమే, ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, ఇది లేదు. బట్ ఇప్పుడు మనం మాట్లాడుతున్న సబ్జెక్ట్ మాత్రం చాలా క్లియర్గా ఒక లక్ష్యం పెట్టుకోవడం, ఆ లక్ష్యం కోసం నీరసం రాకుండా ఎన్ని సంవత్సరాలైనా కష్టపడడం, ఆ కష్టపడ్డ దాని మీద రిజల్ట్ తెచ్చుకోవడం. AVADHANAM.